అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్నటువంటి రైతన్నలందరికీ కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు కీలక ప్రకటన అయితే జారీ చేశారు. ఎవరైతే రాష్ట్ర వ్యాప్తంగా రైతులు ఉన్నారో వారందరికీ కూడా మేలు చేసే విధంగా ఆయన డబుల్ ధమాకా అయితే ప్రకటించారనమాట. ఇక ఈ సంక్రాంతి నుండి కూడా రైతులకు యొక్క డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైనటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయాలు అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక ఇప్పటికే ఎప్పుడో ఈ డబ్బులను విడుదల చేయాల్సిన కూడా మనకు ఖరీఫ్ సీజన్ ముగిసిపోయి రబీ సీజన్ ప్రారంభమైనా కూడా డబ్బులు విడుదల చేయలేకపోయారు. ఇక ఇప్పటికే జరిగినటువంటి అసెంబ్లీ సమావేశాల్లో కూడా బడ్జెట్లో దాదాపు 4,500 కోట్ల రూపాయలను కేటాయించి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం అయితే తీసుకున్నారు. ఈ విధంగా ఆయన నిర్ణయం అయితే తీసుకున్న 4,500 రూపాయల కోట్ల కేటాయించినప్పటికీ కూడా ఇంకా డబ్బుల విడుదలలో ప్రభుత్వం అయితే మనకు గ్రీన్ సిగ్నల్ అయితే ఇవ్వలేదన్నమాట. ఇక ఎట్టకేలకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా ఆయన నిర్ణయం తీసుకున్నారు. ఇక సంక్రాంతి తర్వాత నుంచి కూడా రైతుల ఖాతాల్లోకి యొక్క డబ్బుల విడుదలకైనా ఆమోదం తెలిపినటువంటి నేపథ్యంలో రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు మరింత మేలు జరిగే విధంగా కూడా నిర్ణయం అయితే తీసుకుంటూ ఉన్నారు. ఇక ఏ రైతులకు డబ్బులు పడతాయి, ఏంటి, ఎవరికి ముందుగా డబ్బులు వేస్తారు, రైతులు ఏం చేయాలి ఏంటి అనే వివరాలన్నీ కూడా మీకు అందరికీ కూడా నేను వీడియోలోకి అయితే వెళ్ళి పూర్తి వివరాలను అయితే తెలియజేస్తాను. దయచేసి ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరూ కూడా ముందుగా వీడియోను ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా మీరు లాస్ట్ వరకు చూడాలి. మీరు ఎప్పుడైతే లాస్ట్ వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది తెలుస్తుంది. తప్పకుండా లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మనకు లైక్ బటన్ ఉంది, తప్పకుండా వీడియోను మీరు లైక్ చేయాలి. మీరు లైక్ చేస్తేనే మరింత సమాచారాన్ని మీరు తెలుసుకోవచ్చు. తప్పకుండా లైక్ చేయండి. అలాగే పక్కనే షేర్ బటన్ ఉంది, ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు స్నేహితులకు ఈ వీడియో లింక్ అనేది మీరు వాట్సాప్, ఫేస్బుక్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఈ ఇన్ఫర్మేషన్ అనేది తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేసి షేర్ చేయడం మర్చిపోవద్దు. అంతేకాకుండా ఇలాంటి అప్డేట్స్ అన్నీ కూడా మీరు మీ ఫోన్లోనే ఎప్పటికప్పుడు మిస్ అవ్వకుండా నోటిఫికేషన్ రూపంలో తెలుసుకోవాలంటే తప్పనిసరిగా వీడియో కింద మనకు సబ్స్క్రైబ్ అనే బటన్ ఉంది, సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ అయిన వెంటనే గంట వస్తుంది. ఆ గంట పైన నొక్కితే మళ్ళీ పక్కనే ఆల్ అనే గంట వస్తుంది. ఆ గంట పైన కూడా నొక్కితేనే ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా తెలుసుకోవడానికి అవకాశం ఉంటుంది. తప్పకుండా లైక్ చేసి షేర్ చేస్తారని ఆశిస్తున్నాను. ఇక వివరాల్లోకి వెళ్తే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా మేలు జరిగే విధంగా కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు అనేకమైనటువంటి నిర్ణయాలు అయితే తీసుకోబోతున్నారు. ఇక ఆయన ఇచ్చినటువంటి హామీ ప్రకారం రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ పథకాల ద్వారా ఒకేసారి 20,000 రూపాయలను జమ చేయబోతున్నారు. ఇక దీంతో పాటుగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి రైతులకు ఇన్పుట్ సబ్సిడీ ద్వారా కూడా ఎకరానికి 10,000 రూపాయల చొప్పున విడుదల చేయడానికి ప్రభుత్వం అయితే అంగీకారం అయితే తెలిపింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు అర్హత ఉన్నటువంటి వారు ఉన్నారో వారందరికీ కూడా ఎన్నో ప్రయోజనాలను చేకూర్చేందుకు ఏపీ ప్రభుత్వం అయితే సిద్ధమైంది. ముఖ్యంగా సీఎం చంద్రబాబు నాయుడు గారు అయితే ఈ యొక్క పథకాలపైన అయితే అప్డేటెడ్గా ఉన్నారన్నమాట. ఆయన రైతులకు మేలు జరిగే విధంగా చేయాలని కూడా ఆయన నిర్ణయం తీసుకున్నటువంటి నేపథ్యంలో ముందుగా మనం అనుకున్నట్టుగా విడతల వారీగా యొక్క డబ్బులు ఇస్తామని గతంలో చెప్పినప్పటికీ కూడా మనకు టైం అనేది లేకపోవడంతో అంటే బడ్జెట్ అనేది కేటాయించి మనకు టైం అనేది లేదనమాట. ఈ యొక్క టైం అనేది లేకపోవడంతో ఏంటంటే ఆయన ఒకేసారి ఈ యొక్క డబ్బులు విడుదల చేయాలని నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఈ డబ్బుల విడుదలలో భాగంగా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా ఒకేసారి 20,000 రూపాయలనైతే విడుదల చేస్తారు. తర్వాత మనకు ఇన్పుట్ సబ్సిడీ కింద అంటే గతంలో నష్టపోయినటువంటి వారికి కూడా ఆయన పంట నష్టపరిహారాన్ని అందించారు. ఇప్పుడు కూడా మొన్న వచ్చినటువంటి తుఫాను కారణంగా రైతులు నష్టపోయారు. ఆ రైతులందరినీ గుర్తించి వారి యొక్క పంటలన్నీ కూడా నమోదు చేయండి, వారు నష్టపోయినటువంటి నష్టానికి ప్రభుత్వం అయితే నష్టపరిహారం చెల్లిస్తుందని చెప్పడం జరిగింది. అది కూడా ఈ ఖరీఫ్లో నష్టపోయి ఉంటేనే మాత్రమే. ఇక రబీలో కనుక నష్టపోతే, ఇప్పుడు రబీ సీజన్ మొదలైంది కదా, ఈ రబీలో కనుక నష్టపోతే మీరు ఖచ్చితంగా ప్రీమియం అనేది చెల్లించుంటేనే మీకు నష్టపరిహారం అందజేస్తారు. ఇప్పుడైతే ప్రీమియం అయితే కట్టించుకుంటున్నారు. ఈ నెల 31 వరకు కూడా మీరు ప్రీమియం అనేది చెల్లించి మీ పంటను మీరు నమోదు చేసుకుని ప్రీమియం అనేది చెల్లించాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే చెల్లిస్తారో వారికి మాత్రమే డబ్బులు వచ్చే అవకాశం ఉంటుంది. కాబట్టి మీరు ప్రీమియం కూడా చెల్లించుకోండి. ఎందుకంటే ప్రకృతి వైపరీత్యాలు ఎప్పుడైనా రావచ్చు, ఏ ఇబ్బంది అయినా రావచ్చు అనమాట. కాబట్టి మీరు ప్రీమియం అనేది చెల్లించుకొని ఈ యొక్క పంటల పరిహారాన్ని అయితే తీసుకుంటూ ఉండండి. ఈ విధంగా మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి వారందరికీ కూడా డబ్బుల విడుదలకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులు చాలా జాగ్రత్తగా ఈ యొక్క పథకాలకు అప్లై చేసుకుని మీరు సిద్ధంగా ఉన్నట్లయితే మీకు డబ్బులు రావడం చాలాసేపు అయితే పట్టదు. కాబట్టి మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న రైతులకు ఒకేసారి అన్నదాత సుఖీభవ ద్వారా రాష్ట్ర ప్రభుత్వం తరపున 14,000 రూపాయలు, కేంద్ర ప్రభుత్వం తరపున దాదాపు 6,000, అంటే పిఎం కిసాన్ ద్వారా కేంద్ర ప్రభుత్వం ప్రతి ఏడాది కూడా 3 విడతల్లో విడతకు 2,000 రూపాయల చొప్పున 6,000 అందిస్తుంది. కాబట్టి ఈ 6,000 మొత్తం మనకు దాదాపు ఒక్కొక్క రైతుకు కూడా 20,000 ఒకేసారి జమ చేసేందుకు ప్రభుత్వం అయితే సిద్ధమైపోయింది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న వారికి మేలు జరిగే విధంగా కూడా ఈ నిర్ణయం అయితే తీసుకుందనమాట. రైతులందరికీ కూడా డబ్బులు అయితే విడుదల చేయబోతున్నట్లు కూడా అప్డేట్ అయితే తీసుకొచ్చింది మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి రైతులు ఇంకా ఎవరైనా సరే అప్లై చేసుకుని వారున్నా, లేకపోతే ఏదైనా అకౌంట్ ప్రాబ్లం ఉన్నా, లేకపోతే ఐఎఫ్ఎస్సి కోడ్ ప్రాబ్లం ఉన్నా, ఇలా ఏదైనా కారణాలు ఉంటే కూడా మీరు ఇవన్నీ కూడా అప్డేట్ చేసి కనుక పెట్టుకుంటే మీకు తప్పకుండా ఈ యొక్క డబ్బులు విడుదలయ్యేదానికి ఆస్కారం అయితే ఉంది. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఇవన్నీ కూడా ఆలోచించి మీరు నిర్ణయం అయితే తీసుకుని ఈ యొక్క పథకాల ద్వారా లబ్ధి అయితే పొందండి. మీకు మరింత సమాచారాన్ని అయితే ఎప్పటికప్పుడు ప్రభుత్వం అయితే అందిస్తూ ఉంటుంది. ఇటువంటి వర్షాలకు నష్టపోయినటువంటి వారికి ముందుగా డబ్బులు అయితే ఇస్తారు. తర్వాత మిగిలిన వారికి డబ్బులు అయితే ఇస్తారు. అంటే ఇటు ఈ మధ్యకాలంలో వర్షాలు కురిశాయి, వారికి డబ్బులు అయితే ఇవ్వబోతుందన్నమాట. ఇక ఈ విధంగా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా ప్రభుత్వం అయితే ఈ నిర్ణయం తీసుకుని మనకు రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు ఇన్పుట్ సబ్సిడీ కింద దాదాపు ఇప్పుడు మొన్న పెంగల్ తుఫాను వల్ల కూడా మనకు దాదాపు ఒక 2 లేదా 3 వేల హెక్టార్లలో పంట నష్టపోయిందని కూడా మనకు ప్రభుత్వం అయితే అంచనా వేసింది. ఇక నిన్న కేబినెట్ మీటింగ్లో కూడా సీఎం చంద్రబాబు నాయుడు గారు ఈ విషయాన్ని చర్చించి రైతులకు డబ్బులు వస్తాయా అంటే డబ్బులు నష్టపరిహారం ఎంత అయింది, ఎంతమంది రైతులు ఉన్నారు, ఎంతమంది రైతులకు ఎంత డబ్బులు వేయాలనే విషయాన్ని అయితే చర్చించడం జరిగింది. దీనిని బట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరికీ కూడా ఈ నిధుల విడుదలకైతే ఆమోదం తెలిపారు. కాబట్టి ఎవరైతే మన ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా పంటలు నష్టపోయినటువంటి రైతులు ఉన్నారో వారికి కూడా ఏపీ ప్రభుత్వం పంట నష్టపరిహారం కింద ఎకరానికి మనకు దాదాపు 10,000 రూపాయల నుంచి 40,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వేయనున్నట్లు కూడా మనకు అప్డేట్ అయితే తీసుకొచ్చిందనమాట ఏపీ ప్రభుత్వం. కాబట్టి రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే మనకు రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు డబ్బులు అయితే వేయడానికి సిద్ధమైంది. ఇక దీంతో పాటుగా మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించిన నిధులను కూడా విడుదల చేయడానికి సిద్ధమైందనమాట. ఇక అన్నదాత సుఖీభవ పథకం ద్వారా కూడా రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉంటారో వారందరికీ కూడా పంట నష్టపరిహారంతో పాటు అన్నదాత సుఖీభవ తొలి విడత నిధులను కూడా విడుదల చేయడానికి ఏపీ ప్రభుత్వం ఆమోదం అయితే తెలిపింది. ఇక జనవరి మొదటి వారం నుంచి రైతులందరికీ కూడా అన్నదాత సుఖీభవ, పీఎం కిసాన్ పథకాల తొలి విడత దాదాపు 11,000 రూపాయల వరకు కూడా వారికి డబ్బులు అయితే వస్తాయి. తర్వాత మిగిలిన వారికి డబ్బులు వచ్చే అవకాశం ఉందని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే తెలియజేస్తుందన్నమాట. కాబట్టి రైతులు ఎవరు కూడా కంగారు పడాల్సిన పని లేకుండా మీకు అందరికీ కూడా ఈ విధంగా ప్రభుత్వం అయితే అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులందరూ కూడా ఈ విషయాలను గమనించి మీరు తప్పకుండా ఈ యొక్క పథకాలకు దరఖాస్తు చేసుకోండి. దరఖాస్తు చేసుకుని వారు ఎవరైనా ఉంటే మీరు చేసుకునేటువంటి దరఖాస్తులను బట్టి మీకు డబ్బులు అయితే విడుదల చేస్తామని కూడా ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే మరొకసారి స్పష్టం చేసింది. ఇక ఇది ప్రస్తుతానికి రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతులకు సంబంధించి ఏపీ సీఎం చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి, మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేట్ను కూడా మీరు మిస్ అవ్వకుండా మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. మరిన్ని అప్డేట్స్ వస్తూ ఉంటాయి.